C S C health care report తెలుగులో, C S C health care report తెలుగులో, C S C health care report Telugu భాషలో, C S C health care report Telugu భాషలో, C S C health care report Telugu భాషలో, C S C health care report Telugu భాషలో. వర్ధిల్లాలి సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం. ఇవ్వాలి సిఎస్సి వారి తెలుగులోని రిపోర్ట్లు, ఇవ్వాలి సిఎస్సి వారి తెలుగులోని రిపోర్ట్లు, ఇవ్వాలి సిఎస్సి వారి తెలుగులోని రిపోర్ట్లు, తెలుగు భాషలో మా రిపోర్ట్లు, తెలుగు భాషలో మా రిపోర్ట్లు. ఓకే, ఎందుకు ఇతను ఎంత పత్రం ఈ నిర్వాహకులు చేపల మడుగు అశోక్ కుమార్ గారు ఈ ఏరియా ఈ క్యాంపుకు బాధ్యులు, సీఈఓ ఆయన ఎక్కడ దీనికి ఆయనకే మనం ఎంత పత్రం ఇస్తున్నాం. ఏమని ఇస్తున్నాం? అయ్యా మీరు మెసేజ్ పంపిస్తున్నారు, మా భవన నిర్మాణ కార్మికులు చదువు రాదు, మెసేజ్ పంపితే చూసుకోవడం కూడా తెలియదు, పంపిస్తున్నారు మంచిదే, అది ఎవడో తెలిసిన వాడి దగ్గర పోతున్నాం, వాడు చేసి పెడుతుండవు, చేస్తే వచ్చా చూసి ఇంగ్లీష్లో ఉంటుంది దాంట్లో కూడా. అట్లే మీరు రేపు ఇచ్చే కాగితాలు కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి, ఇంగ్లీష్లో ఉంటే మాకేమర్థమైంది? అందుకనే మీరు ఇచ్చే ప్రతి రిపోర్ట్ కూడా తెలుగు భాషలోనే ఇవ్వాలి, అలా ఇస్తేనే కార్మికులకి అర్థమయ్యేలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు పేపర్ రూపంలో రాసి మన సంఘం తరపున ఇస్తున్నాం. ఇస్తే ఏమైంది? రేపు మీకు రిపోర్ట్ ఇచ్చినా తెలుగులో వస్తే మన ఇంట్లో ఉన్న పిల్లలు చదువు చెప్తారు అవసరమైతే, డాక్టర్ గారు అవకాశం లేకపోయినా. మరి ఇంగ్లీష్లో వస్తే వచ్చిన ఇంగ్లీష్లో చెప్తే లేదు అక్కడ లేదని రాసి ఉంటే ఉందని చెప్పిండు అనుకో మనకి ఇబ్బంది కూడా అవుతుంది. తెలుసు, చూశాను. ఇలా ఇలా ఫైలింగ్ చేసి ఇస్తారు వాళ్ళు, ఇలా ఫైల్లో పెట్టి రిపోర్ట్ ఇస్తారు మనకి ఇరవై పేజీల రిపోర్ట్ ఒక్కొక్కరికి ఉచితంగానే. ఎట్టే రిపోర్ట్ కావాలని పెద్ద హాస్పిటల్ పోతే పదివేలు ఇరవై వేలు ఇచ్చిన దాకా వాళ్ళు మనకి మూడు గంటలు కూకోబెట్టిన దాకా ఇలాంటిది ఒక రోజు కూకోబెట్టి. కానీ ఉచితంగా మన ఊరు వచ్చే చాటింపులు వేసి ఫోన్ చేసి ఇస్తున్నారని దాని వెనకాల త్యాగం, పోరాటం, మన సిఐటియు కేసు ఇవన్నీ ఉన్నాయి. ఇట్లా ఇస్తున్నారు. ఇక్కడ ఎక్కడ తెలుగు ఉందా? ఎక్కడ తెలుగు, అంతా ఇంగ్లీషే. ఈ మనిషి ముఖం చూసి ఇది నాదనుకోవడమే. మరి భవన నిర్మాణ కార్మికులు అంటే సిఎస్సి కంపెనీకి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎందుకు ఇంత చులకన? మేము పోరాటం చేసాము, మీరు ఇచ్చారు అవకాశం మంచిదే. అంటే మాకు అమాయకులు, మాకు చదువు రాదని తెలిసి కూడా మీరు ఇంగ్లీష్లో కొట్టిస్తున్నారంటే ఎంత దుర్మార్గం ఇది. అంటే మా కార్మికులు మీరు అవహేళన చేస్తున్నారు. కాబట్టి మీరు కార్మికులు అవహేళన చేయకుండా ఉండాలంటే తెలుగులో మా రిపోర్ట్ ఇవ్వాలి, ఇరవై పేజీల రిపోర్టు. ప్రతి అక్షరం ప్రతి సంతకం కూడా తెలుగులో ఉంటేనే మాకు అర్థమైంది. కాబట్టి మన తెలుగు భాష తెలుగు రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి తెలుగులోని రిపోర్ట్స్ని ఇచ్చేలాగా సిఎస్సి సంస్థ కృషి చేయాలని, ఆ విధంగా అలాంటి చర్యలు తీసుకోవాలని కోరుతూ.